రుణమాఫీ కోతలు పెడతారంటూ ప్లకార్డులు పట్టుకొని కనిపిస్తున్న payal shankar ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు, నిజంగా మీ నియోజకవర్గంలో ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారమే 69,94,000 మంది రైతులు ఖాతాల్లో పంట రుణాలు తీసుకున్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం కేవలం 13 లక్షల మందికి రైతులకు మాత్రమే రుణమాఫీ చేస్తా ఉన్నారు. మరి మిగతా రైతులకు దాదాపు 45-46 లక్షల మంది రైతులను ఈ ప్రభుత్వం మోసం చేస్తున్నట్టే కదా. ఆ రోజు ఎన్నికల హామీలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ 2 లక్షల రూపాయల రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తాం ఏకకాలంలో అని చెప్పిండ్రు. ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మాట మార్చిండ్రు. రేషన్ కార్డుల ఆధారంగా ఈరోజు పంట రుణాలను మాఫీ చేస్తాం. ఏ బ్యాంకర్ అయినా కానీ రేషన్ కార్డు చూసి లోన్ ఇస్తాడా? రైతు పాసుబుక్ తీసుకు మాత్రమే లోన్ ఇస్తాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు రుణాలన్నింటినీ కూడా ఎందరు రైతు రుణాలైతే పాస్బుక్ల ఆధారంగా రైతులు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా బేషరతుగా మాఫీ చేయాలి. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ రకంగానైతే రైతులను మోసం చేసిందో అదే పంతాలో కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయాణం చేస్తున్నది. కాబట్టి ఈ ప్రభుత్వం పంతాను మార్చుకొని 2 లక్షల రూపాయల వరకు అప్పులు ఉన్నటువంటి ప్రతి రైతుకు ఎటువంటి కండిషన్ లేకుండా మాఫీ చేయాలనే ప్రధానమైన డిమాండ్తోనే పాదయాత్ర చేస్తున్నాం.
ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, వాటి మీద కూడా ప్రస్తావించబోతున్నారు. నిరుద్యోగ సమస్య ఉంది, మహిళలకు ఇస్తానటువంటి 6 గ్యారెంటీల అమలు ఉన్నాయి. వీటన్నిటి మీద బీజేపీ ఎమ్మెల్యేల కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ మర్చిపోయింది. ఇచ్చిన ప్రతి హామీని అసెంబ్లీలో గుర్తు చేస్తాం. ఈ రాష్ట్రంలో అమలు చేసే వరకు కాంగ్రెస్ పార్టీపై పోరాటం చేస్తాం. అసెంబ్లీలో పోరాటం చేస్తాం, బయట పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
Right, thank you Payal Shankar గారు.